నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జోగులాంబ గద్వాల జిల్లా ఐజపట్నంలో పశువుల కొవ్వు పదార్థాల నుండి నకిలీ నూనె తయారు చేస్తూ స్థానికంగానే కాకుండా పక్కన ఉన్న కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ పట్టణానికి, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు డబ్బాలలో తరలిస్తున్న నకిలీ ముఠా గుట్టు రట్టు చేసిన పోలీసులు. ఐజపట్నంలోని ఒక పశువుల కొట్టం పట్టణ పోలీసులు దాడి చేసి ముఠా వ్యక్తులను అదుపులోకి తీసుకొని దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు తెలిపారు.
ఇది ఎవరిది కాదు, అంజిది. అంజి అంజి.
నువ్వు ఆడేసుకొస్తున్నా, నేను చూస్తున్నా.
అంగాదులు వాళ్ళ చిన్న దగ్గర.
నువ్వు ఆడేసుకొస్తున్నా చూస్తున్నా, ఏం చేసేది తెలుసు నాకు. మళ్ళీ ఎందుకు అంజి అంజి అయితే.
దానిలో తయారు చేయరు, అది దానికి పోతుంది.